రైతులకు ఎంతో ఉపయోగపడేలా Bhu bharati చట్టాన్ని రూపకల్పన చేశామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమాడులో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి ఆయన పాల్గొన్నారు. Bhu bharati చట్టాన్ని ప్రారంభించారు. అత్యంత పారదర్శకంగా Bhu bharati చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకువచ్చిందన్నారు. కొత్త చట్టాలపై రైతులకు అవగాహన కల్పిస్తూ సదస్సులు నిర్వహిస్తున్నామని తెలిపారు. మనుషులకు ఆధార్ లాగే భూములకు త్వరలో భూధార్ను తీసుకువస్తామని మంత్రి పొంగులేటి చెప్పారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా Bhu bharati చట్టం తెచ్చామన్నారు.
వచ్చినటువంటి సమస్యల పరిష్కారం కోసం చట్టాన్ని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఈ చట్టం ఎంత చారిత్రాత్మకమైనటువంటి చట్టం అంటే ఇటువంటి చట్టాలు చాలా అరుదుగా దేశ చరిత్రలో వస్తాయి. ఇప్పటివరకు మనం ప్రధానంగా చట్టాల గురించి మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి స్వాతంత్రం వచ్చిన తర్వాత, సరే రాకముందు నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి ఈ సర్వేలు జరిగేటువంటి ప్రక్రియ తోడర్మల దగ్గర నుంచి జరిగే ప్రక్రియ ఉన్నప్పటికీ మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతానికి భూమి కానీ భూమిపైన హక్కులు కానీ మొట్టమొదటిగా తీసుకొచ్చినటువంటి చట్టం నైన్టీన్ ఫిఫ్టీస్లో వచ్చినటువంటి తెలంగాణ చట్టాన్ని తీసుకొచ్చి రైతులకి భూమి పైన ఒక గౌరవప్రదంగా ఉండేటువంటి హక్కు కల్పించి వాళ్ళకి చట్టాన్ని తీసుకొచ్చారు. అది ఒక ప్రధానమైనటువంటి చట్టం.
ఆధార్ ఎలా ఉందో రైతన్నకు, ఏది ప్రతి మనిషికి రైతన్నకి కూడా భూధార్ అంటే ఆ కమతానికి ఒక నెంబర్ ఇచ్చి ఆ నెంబర్ కొడితే ఆ రైతన్న యొక్క పూర్తి భూమి వివరాలు వచ్చే విధంగా రాబోయే రోజుల్లో భూధారుని కూడా ప్రతి కమతమున్న రైతన్నకి ఈ చట్టం ద్వారా ఇచ్చే అవకాశాన్ని కూడా కల్పించాము. ఈ Bhu bharati ద్వారా భూములున్న ఆసాములతో పాటు వారికి పూర్తి హక్కులు కల్పించే విధంగా భవిష్యత్తులో వారికి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా రిజిస్ట్రేషన్ టైంలోనే రిజిస్ట్రేషన్ టైంలోనే గతంలో లాగా బౌండరీలు కాకుండా ఆ మ్యాప్ను కూడా పెట్టే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరిచాము.
అంటే మన ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమం ఈనాడు భారతదేశానికి దిక్సూచిగా మిగులుతుంది. మీరు చూశారు, ఏ పథకం చూసినా భారతదేశంలో ఏది బాగుంది అంటే తెలంగాణ బాగుందని చెప్పుకునే రోజులు వచ్చినాయి. నిన్న మొన్న మోడీ గారి ప్రభుత్వం కూడా కొన్ని సర్వేలు చేపించింది. లా అండ్ ఆర్డర్ ఎక్కడ బాగుందో చూడండి అని చెప్పి ఆయన ఒక రిపోర్ట్ తెప్పించుకుంటే తెలంగాణలోనే బాగుందని చెప్పి వచ్చింది. అంటే మన ప్రభుత్వం సమర్థవంతంగా గత పదహారు పదిహేడు నెలలుగా ఎక్కడా రాజీ పడకుండా రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా లా అండ్ ఆర్డర్ ఉంటేనే పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు వస్తేనే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తేనే ఈ జిల్లా, ఈ రాష్ట్రం అగ్రభాగాన నిలబడుతుంది.